నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు ఐఏఎస్ షాక్, గగ్గోలు పెడుతున్న వైసీపీ నేతలు. మరి ఎవరు ఆ ఐఏఎస్, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు అనేటువంటిది చూస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలో, మరి 2019లో ఆయన అధికారంలోకి వచ్చాక 2020లో మరి మొత్తం యావత్ ప్రపంచాన్నే కకావికలం చేసేసినటువంటి కోవిడ్ మహమ్మారి వచ్చింది. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే కరెక్ట్ టైం అనుకుని ఆ సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి ఒక ప్రతిపాదనని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాడు. అప్పుడే కోవిడ్ మొదలవుతున్నటువంటి తొలి రోజుల్లో అవి మిగతా ప్రాంతాల్లో అంటే ఏదైతే గనక వివిధ దేశాల్లో కూడా అత్యంత ప్రమాదకరంగా కోవిడ్ పరిణమిస్తున్నటువంటి సమయంలో అవి అప్పుడే భారతదేశంలోకి ఎంటర్ అయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలో ఆనాటి ఎన్నికల కమిషనర్గా ఉన్న నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక ఐఏఎస్ అధికారి, ఆయన లేదు ఇప్పుడు కోవిడ్ సమయం కదా, ఇలాంటి సమయంలో ఎన్నికలు పెడితే మరి జనాలంతా కూడా ఓటింగ్ అని ఒక దగ్గరికి రావాలి, అలాగే ఏదైతే గనక ప్రచారాల పేరుతోటి, సభల పేరుతోటి, సమావేశాల పేరుతోటి జనాల్ని గుమిగూడుతూ ఉంటారు. కోవిడ్ అనేటువంటిది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వ్యాప్తి చెందేటువంటి ప్రమాదకరమైనటువంటి వైరస్ కాబట్టి ఇది ఇంకా ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళడం ద్వారా చాలామంది మరణించేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికల నిర్వహణ అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం కాదు, సరైనటువంటి ఆలోచన కాదు. కాబట్టి ఈ ఎన్నికల ప్రతిపాదనని మేము వాయిదా వేస్తున్నాము అని చెప్పి ఆ రోజున నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని Jagan and batch, Jagan and batch అంటే జగన్ వైసీపీ నాయకులంతా కూడా ఆ రోజున అధికారంలో ఉండి ఎంత విచ్చలవిడితనంతో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి పైన మరి ఆయన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఎదురుదాడి చేశారు. ఆఖరికి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్గా ఆనాడు తమ్మినేని సీతారాం సైతం ఏదైతే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని అలాగే న్యాయస్థానాన్ని కూడా ఏ రకంగా ఆయన తప్పుపట్టినటువంటి వైనం కావచ్చు, ఆఖరికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని కులం పేరుతోటి ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత, ఆనాటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్తే అలా ఆయన నడుచుకుంటా ఉన్నారు. ఈ ఎన్నికలు వాయిదా వేయించింది కూడా చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు జారీ చేయమంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ కూడా ఆదేశాలు జారీ చేశారు అని చెప్పి ఆయనకి కులాన్ని ఆపాదించి ఎన్నికల కమిషన్కి, ఎన్నికల సంఘానికి కూడా కులాన్ని ఆపాదించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఎంతో టార్గెట్ చేశారు ఆయన్ని. ఆయన ఒకానొక సమయంలో కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా అయ్యా ఏమిటి ఇది పరిస్థితి, నాకు అసలు రక్షణ అనేటువంటిది కరువు అవుతా ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఆయన గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితులు చూసాం. ఆ తర్వాతి కాలంలో తన ఓటు కోసం తాను ఏ స్థాయి పోరాటం చేయాల్సి వచ్చింది, అసలు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి ఓటునే తొలగించేసినటువంటి పరిస్థితి, ఆయన తన ఓటును నమోదు చేసుకోవడానికి అని చెప్పి ఎంత కష్టపడాల్సి వచ్చింది, దానికి ఆయన ఎంత శ్రమించాల్సి వచ్చింది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి ఆ అధికారంతో ఆ దుర్వినియోగం చేస్తూ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఏ స్థాయిలో అంటే ఒక ఎన్నికల కమిషనర్ని, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని ఇబ్బందులు పెట్టినటువంటి వైనం కూడా మనం చూసాం. ఆ తర్వాత ఆయన్ని టార్గెట్ చేశారు, అనేక విధాలుగా ఆయన్ని ఇబ్బందులు పెట్టారు, ఆయన్ని వేధించారు. ఆయన టర్మ్ అయిపోయేంత వరకు కూడా ఆ వేధింపులు కొనసాగించినటువంటి వైనాన్నే మనం చూసాం. అయితే ఆ వేధింపులు కొనసాగిస్తున్నటువంటి సమయంలోనే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి పదవీ కాలం అయిపోయింది. ఆయన రిటైర్ అవ్వాల్సినటువంటి సమయం వచ్చింది. ఆయన రిటైర్ అయిపోయారు. ఇక స్టేట్ ఎన్నికల కమిషనర్ పోస్ట్ అనేటువంటిది భర్తీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డా, అంటే అది ఖాళీ అయింది. ఇప్పుడు దాన్ని భర్తీ చేయాలి. దాన్ని భర్తీ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ఎన్నుకున్నటువంటి వ్యక్తి నీలం సహాని గారు. ఈవిడ్ని ముందు కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్ర సర్వీసులకి డెప్యుటేషన్ పైన జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు. తెచ్చుకున్న తర్వాత ఆవిడ్ని చీఫ్ సెక్రటరీ కూడా నియమించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆవిడ పదవీ కాలం అయిపోయి ఆవిడ రిటైర్ అయిన తర్వాత ఒక ఐఏఎస్ అధికారినిగా ఆవిడ చీఫ్ సెక్రటరీ అయ్యారు. ఆ తర్వాత రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత కూడా, ఎందుకంటే చీఫ్ సెక్రటరీగా జగన్మోహన్ రెడ్డి ఏరి కోరి కేంద్ర సర్వీసుల నుంచి డెప్యుటేషన్ పై తెచ్చుకున్నాడు కదా. మరి తెచ్చుకున్నటువంటి సమయంలో ఇదే నీలం సాహని గారు జగన్మోహన్ రెడ్డి గారు తానా అంటే తందానా అన్నట్లుగా వ్యవహరించారు అనేటువంటి విమర్శలు కూడా ఆవిడ పైన ఉన్నాయి. ఆయన ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఈవిడ పాటిస్తూ వచ్చేవాళ్ళు అని చెప్పేసి అని ఆ రోజుల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలపైన అప్పటి ప్రతిపక్షాలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి. ఆవిడ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అలాగే ఉన్నాయనుకోండి. అయితే జగన్మోహన్ రెడ్డికి కూడా అలాగే కావాలి కదా. ఆయన ఏం చెప్తే దానికి గంగిరెద్దుల్లా తలాడిచ్చే వాళ్ళు ఉంటే చాలు, ఎదురు మాట్లాడకుండా, ఎదురు ప్రశ్నించకుండా, ఆయనకి మళ్ళీ సలహాలు ఇవ్వకుండా, ఆయన ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటించే వాళ్ళంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఇష్టం. కాబట్టి నీలం సహాని గారు కూడా అలాగే నడుచుకోబట్టి ఆవిడ రిటైర్ అయిపోయిన తర్వాత సిఎస్ ఆవిడ ఉన్నప్పుడు సిఎస్గా ఆవిడకి బాధ్యతలు అప్పచెప్పారు. ఆవిడ రిటైర్మెంట్ తర్వాత కూడా ప్రభుత్వంలో కీలక సలహాదారు పదవి కూడా ఆవిడకి కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఈ రెండు పదవులు కట్టబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాతి కాలంలో ఇవన్నీ కూడా ఎప్పుడు జరిగినాయంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు అప్పటికి ఇంకా సర్వీస్లో ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఉన్నప్పుడే నీలం సహాని గారిని తేవటం, చీఫ్ సెక్రటరీని చేయడం, ఆవిడ రిటైర్ అవ్వటం, ఆ తర్వాత ఆవిడకి ఏదైతే సలహాదారు పోస్టు కూడా ఇవ్వటం. ఇంతలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏదైతే ఆయన పీరియడ్ అయిపోయి ఆయన రిటైర్ అయిపోయి ఆయన జరిగిన తర్వాత ఆ ప్లేస్ భర్తీ చేయాల్సినటువంటి ఖాళీ ఏర్పడ్డటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆలోచన ఏమిటి? రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఎవరో ఎందుకు, మనం ఆడమన్నట్లల్లా కూడా ఆడేటువంటి నీలం సహాని గారు ఉన్నారు కదా, ఆవిడనే ఆ పోస్ట్లో పెడితే మనకి ఎలా కావాలంటే అలా, మనం ఏది రూల్ కింద ఎన్నికల కమిషన్ ద్వారా ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లు వచ్చినటువంటి సమయంలో సహజంగా మొన్న 2024 ఎన్నికలు చూసాం కదా, ఎన్నికల నిర్వహణ అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది. ఆ ఎలక్షన్ కమిషన్లో ఉండేటువంటి కమిషనర్ మన మనిషి అయి ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చినా కూడా ఇక్కడ ఆవిడ మన మనిషిగా ఉంటారు కాబట్టి మనం ఆవిడని అపాయింట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఆవిడ మనకి కావాల్సినట్టుగా ఫేవర్లన్నీ చేస్తూ ఉంటారు. అంటే ఎలక్షన్ సమయంలో ఇదిగోండి ఇక్కడున్న ఎస్పీ మనవాడు, ఒకవేళ ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తే ఇదే ఎస్పీని తీసుకెళ్ళి ఇంకో జిల్లాకి వేయండి, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ రిటర్నింగ్ అధికారి మనవాడు, ఇతన్ని ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి పైనుంచి ఆదేశాలు వస్తే ఇతన్ని తీసుకెళ్ళి ఇంకో జిల్లాలో అక్కడ పడేయండి, ఆ అధికారుల్ని ఇక్కడ వేయండి, ఈ అధికారులు అక్కడ వేయండి, మొత్తం అధికారులంతా కూడా మన వాళ్లే ఉన్నారు, వీళ్ళనే షెఫ్లింగ్ కింద అటు ఇటు తిప్పండి తప్పితే కొత్త వాళ్ళని తెచ్చివేయద్దు. అప్పుడు ఏమైంది, మొత్తం క్షేత్రస్థాయిలో ఎన్నికలన్నీ కూడా తమకు కావాల్సినట్లుగా తమకు సంబంధించినటువంటి అధికారులు తమ చెప్పు చేతల్లో తమ దగ్గర గంగిరెద్దులా తలాడిచ్చేటువంటి తమ కోసం పనిచేసే అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్లతోటి 2024 ఎన్నికలు మొత్తం కూడా రన్ చేసుకోవచ్చు. డబ్బులు కూడా విచ్చలవిడిగా ఎక్కడికక్కడ ఏర్లై పారేలాగా మనం చూసాం కదా. ఇప్పుడు మద్యం కేసులో అన్నీ బయటపడతా ఉన్నాయి కదా, వందల కోట్ల రూపాయలు, 540 కోట్లు నెల్లూరులో కావలి మాజీ ఎమ్మెల్యే ఆయన దగ్గరికి పంపించారట, ప్రతాప్ రెడ్డి ఏదో ఉంది ఆయన పేరు, ఆయన అక్కడి నుంచి ఒంగోలుకి కొంత పంపించాడు. అంతా కూడా ఎన్నికల్లో ఒక్కో నియోజకవర్గానికి 20,000, 20 కోట్లు, 30 కోట్లు, 50 కోట్ల వరకు కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిల్ని బట్టి డబ్బులు పంపిణీ చేశారు. ఇవన్నీ కూడా ఎలా తరలించారా అంటే తుడా వాహనాలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి వాహనాలు, ఈ వాహనాల్లో పెద్ద పెద్ద ఏది అట్టపెట్టెల్లో డబ్బులు కట్టలు పంపించారు. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల నియమావళి ప్రకారంగా కోడ్ వచ్చిన తర్వాత 50,000 రూపాయలు జేబులో పెట్టుకుని వెళ్తేనే పోలీసులు పట్టుకుంటారు. చెక్కింగులు చేస్తే ఎలా ఏదైతే కనుక ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి స్క్వాడ్ పట్టుకుంటే ఆ డబ్బులు సీజ్ చేస్తారు, దాన్ని లెక్క చూపించకపోతే. 50,000కు మించి ఒక్క రూపాయి ఎక్కువ ఉన్నా కూడా సీజ్ చేసేస్తారు. అలాంటిది కోట్ల రూపాయలు జిల్లాలు జిల్లాలు దాటించారు, రాష్ట్రం దాటించి జిల్లాలు జిల్లాలు తీసుకెళ్ళి ఎక్కడికక్కడ పంపిణీ చేశారు. అవన్నీ కూడా ఎలా చేయగలిగారు అంటే ఆ రోజున మరి ఇలాంటి నీలం సాహ్ని గారు ఆవిడ రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా ఉంటే మనకి తగ్గట్టుగా పనిచేస్తారు, ఇవన్నీ జరగాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందే ప్లాన్ చేసుకుని ఆవిడని పెట్టాడు. అయితే ఇప్పుడు ఆవిడే జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా పరిణమించారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి అదేమిటి, వాళ్లే ఏరికోరి తెచ్చుకున్నటువంటి అధికారి వాళ్లే నియమించారు కదా ఇవన్నీ ఎన్నికల కమిషనర్గా, రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా, మరి ఆవిడే ఎలా షాక్ ఇచ్చారు? దానిపైన వీళ్ళు పెట్టేటువంటి గగ్గోలు ఏమిటి అంటే వాస్తవానికి ఇప్పుడు ఈ నెల 12వ తారీఖున పులివెందుల ఏదైతే కనుక జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ ఆయన ఏదో యాక్సిడెంట్లో దుర్మరణం చెందారు, మృతి చెందారు. దీంతో అక్కడ మళ్ళీ ఉప ఎన్నిక పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే దీనిపైన ఫస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమనుకున్నారంటే, నీలం సాహ్ని గారు ఉన్నారు కాబట్టి, ఆవిడ మన మనిషే కాబట్టి ఇంకొక 12 నెలల్లో పూర్తయిపోయేటువంటి స్థానమే కదా, ఇప్పటికిప్పుడు పులివెందుల్లో ఎన్నికలు ఎందుకు పెడతారు? ఆల్రెడీ రాష్ట్రంలో కూడా ఇంకొన్ని చోట్ల ఎక్కడో ఖాళీ ఉన్నట్లుగా ఉన్నాయి. మరి అలాంటి సమయంలో వాటికి పెట్టకుండా ఇప్పుడు పులివెందులకే ఎందుకు పెడతారులే అని చెప్పి అనుకున్నారు. కానీ వాస్తవంగా రూల్ ప్రకారం ఏమిటి అంటే ఎక్కడైనా కూడా జెడ్పీటీసీ స్థానమో ఎంపీటీసీ స్థానమో ఇలాంటి అంటే ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే పార్లమెంట్ స్థానం కావచ్చు, ఏదైనా కానీ లోక్సభ పార్లమెంట్కి ఏదైతే కనుక ఎంపీ స్థానం ఉంటుందో ఆ పార్లమెంట్ స్థానం ఖాళీ అయినా కూడా ఎన్నికల నియమావళి ప్రకారంగా ఆ ఖాళీ అయినా లేదా అక్కడ వ్యక్తి మృతి చెందినా ఏదైనా జరిగినా కూడా 6 నెలల్లో ఎన్నికలు పెట్టాలి, అది రూల్ చెప్తా ఉంది. ఈరోజు నీలం సాహ్ని గారు అదే చేశారు. అదే చేస్తే దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరిపైన అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి పైన. ఎందుకు అంటే అరే ఇప్పుడు ఒకవైపున మనం అధికారంలో లేము, పోనీ మనం ప్రధాన ప్రతిపక్షమో లేదంటే మన మాట వినేటువంటి అధికారులో ఇంకెవరైనా కూడా ఉన్నారు అని అంటే ఓకే ఎన్నికలు ఏదో రకంగా జరిపించవచ్చు. కానీ ఇప్పుడు ఈ నీలం సహానీ గారిని నువ్వు అక్కడ పెట్టావు, ఆవిడేమో ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చింది, అక్కడ ఎన్నికల తేదీ ఖరారైంది, నామినేషన్లు వేసేశారు. కానీ గ్రౌండ్ లెవెల్లో మనం ఇంతకాలం అంటే పులివెందుల్లో మన రాజ్యం నడిచింది, ఏదోలాగా మనం దాడులు చేశామో, హత్య రాజకీయాలు చేశామా, ఫ్యాక్షన్ రాజకీయాలు చేశామా, ఏం చేసినా మనకు అద్దు అదుపు లేదు ఆ రోజున. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం అందరినీ మార్చేశారు. ఎక్కడికక్కడ అధికారుల దగ్గర నుంచి అందరూ మారిపోయారు. పోలీస్ డిపార్ట్మెంట్లో మొత్తం అంతా మారిపోయారు. మన కోసం పనిచేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. అందులోనూ ఇప్పుడు అక్కడ కోయా ప్రవీణ్ గారు, ఆ కర్నూలు రేంజ్ డిఐజీ, ఆయన్ని తీసుకొచ్చి అక్కడే పులివెందుల్లో పెట్టారు, కడప జిల్లాలో పెట్టారు. ఆయన కడప జిల్లాలోనే ఉంటూ కడప ఎస్పీ ఆఫీస్ నుంచే ఎక్కడికక్కడ పులివెందుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఆయనే మానిటర్ చేస్తూ ఉన్నారు. ఏదైనా చీమ చిటుక్కుమన్నా కూడా వెంటనే అక్కడికి వెళ్ళి ఆయన వాలిపోతా ఉన్నాడు. ఆయన్ని చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డికే సింహస్వప్నంలా తయారై కూర్చున్నాడు. ఇంకోవైపున దాడులు చేద్దాం, అల్లర్లు సృష్టిద్దాం, అలజడులు రేకెత్తిద్దాం, తద్వారా ఎన్నికలు పోస్ట్ పోన్ చేయిద్దాం, లేదా భయపడైనా సరే భయంతోటైనా మనకి ఓట్లేసేలా చేసుకుందాము అని దాడులకి తెగబడదాము అంటే ఆ దాడులు కూడా జరగనీయకుండా పోలీసులు ఎక్కడికక్కడ అటు వాళ్ళకి ఇటు మనకి మొత్తం కూడా భద్రత పెట్టేసేసి వాళ్ళు ఎక్కడికక్కడ మానిటర్ చేస్తూ హింసాత్మక ఘటనలే జరగనీయట్లేదు. మరి ఏమీ జరగకుండా పులివెందుల ఎన్నిక జరగాలి అని అంటే ఆ ఎన్నికలో మనం గెలిచే పరిస్థితులు ఉండవు. అదే నువ్వు కనుక నీలం సహానీ గారిని పెట్టుకోకుండా ఉండుంటే, ఆ రోజున పెట్టకుండా ఉండుంటే, వేరే ఇంకెవరినో కనుక పెట్టుంటే ఈ రోజున ఈ పరిస్థితి దాపరించేది కాదు కదా మనకి. ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీని మనం గెలుచుకోలేకపోతే ఇగో జగన్మోహన్ రెడ్డి పతనం అక్కడి నుంచే మొదలైద్ది. ఇప్పటికే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణంతో ఆ ప్రభావం కొంత తగ్గింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత అది మరింత పలచనైంది. దాని ప్రభావం మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి దాదాపు 30,000 ఓటింగ్ అనేటువంటిది ఆయనకి ఏది ఎప్పుడు వచ్చి ఆ మెజారిటీ పడిపోయింది. 30,000 ఓటింగ్ పడిపోయింది, ఆయనకి తగ్గిపోయింది. అంటే ఏ స్థాయిలో ప్రభావం అక్కడ వాళ్ళ వైఎస్ కుటుంబం ప్రభావం తగ్గిపోతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జెడ్పీటీసీ స్థానాన్ని కూడా కోల్పోతే అక్కడ తెలుగుదేశం జెండా, పసుపు జెండా రెపరెపలాడితే ఇంకేముంది, పులివెందుల్లో నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గెలవడం కూడా కత్తి మీద సాములాగా మారడమే కాక అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తా ఉన్నారు కదా, ఆ పార్టీ మనుగడ కూడా ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం ఉంది. అందుకని ఈ ఐఏఎస్ అధికారిని నీ మాట వింటుంది, నీ మాట వింటుంది కదా అని చెప్పి నువ్వు తెచ్చిపెట్టావు, కానీ ఆవిడ నీకే ఇలాంటి షాక్ ఇచ్చింది అని చెప్పి ఈ రోజున వైసీపీ నేతలంతా కూడా లబోదిబోమంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయట. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఐఏఎస్ మాజీ రిటైర్డ్ ఐఏఎస్ నీలం సాహ్ని గారు ఈ రకమైనటువంటి షాక్ ఇచ్చారు అనేటువంటి ఒక చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.